హలో అండి, హాయ్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇక్కడైతే మేము హర్ష నేను ఇద్దరు అయితే వీడియోస్ కోసమే బయటికి వెళ్ళామండి. సో బయటికి వెళ్ళినప్పుడు ఈ అన్నయ్యని అయితే చూసినాను. ఈ అన్నయ్యతో మాట్లాడిచ్చాను. అన్నయ్య అయితే ఏ ఊరు అన్న అని అడిగాను. చింతామణమ్మ అన్నారు. చింతామణి అంటే మేము హొసకోట, మా ఊరు నుంచి మేము ఉండే దగ్గర నుంచి వన్ అవర్ జర్నీ అనమాట. సో ఇక్కడ ఏదో పనుండి వచ్చినానమ్మా చింతామణి అని చెప్పినారు. ఓకే, మీకు వైఫ్ ఉందా అని అడిగాను. వైఫ్ ఉంది, ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారమ్మా అని చెప్పారు. ఓకే, మరి మీరు ఎలా వాళ్ళని పోషిస్తారంటే, నేనేం పోషించేది, నేను ఎక్కడ ఏం చేయలేనమ్మా, మా భార్యే హౌస్ పికింగ్ పనికి వెళ్తుంది, సో అన్నీ తనే చూసుకుంటుంది, నేనైతే ఏం చేయలేనమ్మా అని చెప్పి చెప్పారు. తను ఏదన్నా ఇట్లా బయట పనులు అయితే ఏదన్నా చూసుకుంటారంట. సో తనైతే ఇంకా ఏ పని చేయలేరంట. యాంటీక్యాప్ట్ అంటే పాపం నడవలేరు సరిగా, కట్టెల పైన నడుస్తారు. అన్నయ్యకైతే బాదం మిల్క్ ఇచ్చాను, తాగేసి ఇంకా ఫుడ్ తినమని కొంత మనీ కూడా ఇచ్చానండి. చాలా హ్యాపీగా యాక్సెప్ట్ చేశారు. సో అక్కడి నుంచి అయితే బయలుదేరి హ్యాపీగా వెళ్ళారు. ఇక్కడైతే నేనైతే చూడండి, కొంతమందికి ఎలాంటి వారికైతే బయట రోడ్డు పైన నిజంగా ఎండ అంటే ఎట్లా కొడుతుందంటే బెంగళూరులో భయంకరంగా కొడుతుందండి. సో అలాంటి వారికి చల్లగా కొంచెం జ్యూస్ ఇద్దామనేసి అందరికీ ఒక లీటర్ బాటిల్ juices అయితే తీసుకున్నానండి. ఇంకా వాటర్ బాటిల్ ఒకటి, ఇంకా జ్యూస్ బాటిల్ ఒకటి అయితే తీసుకొని, సో అందరికీ ఒకటి వాటర్ బాటిల్ ఒకటి జ్యూస్ బాటిల్ అయితే తీసుకొచ్చి ఇక్కడ ఉండే వాళ్ళకి అందరికీ సపరేట్ సపరేట్గా అందరికీ ఇచ్చానండి. చాలా హ్యాపీగా యాక్సెప్ట్ చేసినారు, చాలా ఇష్టంగా తీసుకున్నారు. ఇక్కడ కింద అయితే కాళ్ళు కాలిపోతున్నాయి, మట్టి కూడా ఎంత వేడిగా ఉందంటే చాలా భయంకరంగా ఎండ కాస్తుంది. అలాంటి మట్టిలోనే వాళ్ళు పని చేస్తున్నారు. సో రోడ్డు హీట్ అయితే ముఖానికి కొడుతుందండి. ఇంకా నేనైతే పాపం వాళ్ళకి ఇచ్చి వచ్చినాను. మన మనలాంటి మిడిల్ క్లాస్ ఫ్యామిలీలకి ఇలాంటి కష్టం ఎప్పటికీ తప్పదు. సో ఇంకా వీళ్ళకి ఏంటంటే జీతం ఎంత అని అడిగాను. అడిగితే వీళ్ళు ఏంటంటే ఒక లక్ష రెండు లక్షలు అట్లా తీసేసుకుంటాము, ఒక వన్ ఇయర్ కానీ టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ అట్లా వీళ్ళ దగ్గరే చేయాల్సి ఉంటుంది, వాళ్ళు చెప్పినట్లే వినాలి. ఇంకా వే
హలో అండి, హాయ్. నేనైతే కొంచెం బయటకైతే వచ్చానండి. బయటకు వచ్చిన ఇక్కడైతే కాలు లేకుండా ఒక అక్కనైతే చూశాను. సో అక్కకైతే ఏదైనా ఇద్దామనేసి ఇక్కడ ఫ్రూట్స్ అయితే కొన్ని తీసుకున్నానండి. మ్యాంగో, తర్వాత తాటి గింజలు ఇవన్నీ తీసుకొని, సమోసాలు ఇవన్నీ తీసుకొని ఒక కవర్లో పెట్టి అక్కకైతే ఇచ్చాను. సో అక్కకైతే ఇద్దరు కూతుర్లు అయితే ఉన్నారంట. సో ఇద్దరు కూతుర్లు ఒక కూతురికి పెళ్ళి అయిపోయింది, ఇంకొక పాప ఉందంట. ఆ పాపకైతే కాలేజీకి అయితే చదువుకుంటుందంట. సో అక్క ఇట్లా బిచ్చ బిచ్చం ఎత్తుకొని ఆ పాపనైతే చదివిస్తుందంట. సో అక్కకి కొన్ని ఫ్రూట్స్ ఇచ్చి అలాగే కొంత మనీ అయితే ఇచ్చేసి అక్కడి నుంచి అయితే వచ్చాను. అక్క అయితే చాలాసేపు చాలా సరదాగా మాట్లాడింది. నేను కూడా వెళ్ళి అక్కని చాలా హ్యాపీగా మాట్లాడిచ్చాను. కాసేపు అన్నీ మర్చిపోయి చాలా హ్యాపీగా అందరూ ఉన్నారు కానీ మాకు మాకు ఎవరు చూడరమ్మా అని అయితే చెప్పారు. సో పాప నేను ఇద్దరే ఉంటామని చెప్పారు. ఇంకా కాళ్ళకైతే ఏదో పుండ్లులాగా వచ్చి నీసు కారుతుంది కానీ ఏది చెప్పట్లేదు. అడిగితే సర్లేని మనం ప్రెజర్ చేసి అడగకూడదు, బా ఇష్టం లేదనేసి. సో కొంత మనకు చేతిలో అయినంత మనం హెల్ప్ చేసి అక్కడి నుంచి అయితే వచ్చేసానండి. ఇలాంటి వీడియోస్ చేయడానికి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye.